ఓకే డాడీస్, మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం డెవలప్మెంట్ చేయడం మాట్లాడదాం. ఇప్పుడు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, కొన్ని మనం మాట్లాడుకోవాల్సినవి ఉన్నాయి కొన్ని. అవేంటంటే ఆ కొన్నిని ఈ మార్నింగ్ నేను చెప్పాను, మరొకసారి చెప్తున్నాను. మన D' COIN D' కాయిన్ని మేము రెండేళ్ళ నుంచి మీరు ఏదైనా మంచి వార్త చెప్తారని కూర్చున్నాం, వెయిట్ చేస్తున్నాడు. మరి మీరు మంచి వార్త చెప్పాలని ఎదురు చూస్తున్నాం. మరి ఒకటి చెప్పారు, యూటిలిటీ తీసుకుంటున్నారు, బాగానే ఉంది. ఈలోగా యూటిలిటీ తీసుకున్న లోపుని మీరు ఈ ట్రస్ట్ వ్యాలెట్ వగైరాలు అన్నీ ఇచ్చారు, హ్యాపీ అయి పెట్టుకుంటున్నాం. మీరు సడన్గా D' COIN అని డాడీ కాయిన్ని తీసుకొచ్చాం, ఇది ట్రస్ట్ వ్యాలెట్లో పెట్టుకున్న అందరికీ ఒకటి ఇస్తాను, ఇంక ఇతరత్ర ఎవరెవరికి ఏటేటి ఇస్తానో అవన్నీ ఇస్తానని చెప్పారు. మరి ట్రస్ట్ వ్యాలెట్లో పెట్టుకోలేకపోతే మాకు కాయిన్ రాదా? కాయిన్ ఎందుకు పెట్టాము అనేది మీరు చెప్పారు. మరొకసారి చెప్తున్నాను, అనేక పరిణామాల క్రితం, అదే అనేక పరిణామాల తర్వాత పద్నాలుగు వందల నలభై కోట్లు మళ్ళీ వంచడం తీసుకొచ్చాం మనం. ముందు తగ్గించినా మళ్ళీ అక్కడికి వచ్చాం. మరి ఇవన్నీ యూటిలిటీకి వెళ్ళిపోవాలి, ఒకేసారి పంపించాలి. నా దగ్గర ఉండి సంవత్సరానికి zero point two five release చేసే ప్రక్రియ ఇప్పుడు లేదు. మా కాయిన్స్ అన్ని మాకు ట్రస్ట్ వ్యాలెట్కి ఇచ్చేయండి అని మీరు అడగడం వల్ల, అది ఎవరి మీద పేరు పెట్టి నువ్వే అడుగు డాడీ, నువ్వే అడుగు డాడీ లేదు. ఒకరు నాతో మాట్లాడారు, కొంతమంది జూమ్ పెట్టుకున్నారు. ఎనీహౌ అందరం కలిపి అడిగినట్టే మాట్లాడుకోవాలి, ఎవరి మీద నింద వేయకూడదు. ఓకే, మీరు అడిగారు, నేను ఇచ్చాను. మరి ఇప్పుడు అది <clears throat> వ్యాలెట్కి వెళ్ళిపోతుంది, ఆ యూటిలిటీ కూడా ఇచ్చేస్తాను. అయితే హ్యాపీ. మనం కాయిన్స్ కంపెనీ అమ్మింది ఒక రూపాయి ఉందనుకోండి, పదిహేను రూపాయలు పెట్టి ఇప్పుడు మీ అందరి దగ్గర ఉన్న కాయిన్స్ నేను తీసుకోవాలి. అటు కాయిన్కి ఒక రూపాయికి పదిహేను రూపాయలు యూటిలిటీ పరంగా కంపెనీ చెల్లించాలా. యూటిలిటీ అంటే ఏంటి? నాకు వచ్చే లాభాల్ని మీకు ఇవ్వడం. ఈరోజు చాలా ముఖ్యమైన విషయం మాట్లాడుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఈ నాకు వచ్చే లాభాల్ని మీకు యూటిలిటీ తీసుకోవడం. ఎందుకు అలాగంటే ఇదే కాయిన్ పట్టుకెళ్ళి మీరు ఎక్కడైనా ఇప్పుడు మీరు మీ ఊర్లలో టిఫిన్ చేస్తున్నారు, లేకపోతే బండి కొన్నారు, లేకపోతే కిరాణా షాప్కి వెళ్ళి ఏ కొనుక్కున్నారు, మరి కొన్ని కాయిన్స్ తీసుకోండి, ఈ BCT కాయిన్స్ అంటే వాడు యాక్సెప్ట్ చేస్తాడా? చేయడు. ఎందుకంటే అది నేను మాత్రం యాక్సెప్ట్ చేసేలాగా దాన్ని డిజైన్ చేసుకున్నాం, నేను మాత్రం యాక్సెప్ట్ చేసి డిజైన్ చేసాం. మరి అప్పుడు నేను వ్యాపారం చేయాలా, ఆ వ్యాపారంలో వచ్చింది అనేక రకాల ఎక్స్పెన్సెస్ అను కమిషన్తో సహా తీరుస్తూ మీ కా మీ దగ్గర ఉన్న BCT కాయిన్ కూడా విలువ కట్టి నేను తీసుకుని మీకు నా దగ్గర ఉన్న కిరాణా కావచ్చు, వగేరా వగేరా ఏదైనా కావచ్చు, మీకు ఇవ్వాలి. ఓకే, అంటే అర్థం ఏంటి? కంపెనీయే తిరిగి మరీ కొనుక్కుంటుంది మీ దగ్గర. తక్కువకి ఇచ్చింది అవ్వచ్చు, లేకపోతే ఎక్కువ మీకు మైనింగ్లో వచ్చింది కావచ్చు. అది ఐదు వంద కాయిన్స్ నుంచి కోట్ల కాయిన్స్ వరకు నేను కూడా నేను తీసుకోవాలా, దానికి బదులుగా మీ డబ్బులు ఇచ్చాను, అంతే కదా. ఓకే, ఇప్పుడు మరి మనం నేను కలగన్న కల మీకు చెప్పినటువంటి మాట కష్టం కాబట్టి లక్ష వరకు తీసుకెళ్ళాలి అని అనుకున్న దాన్ని ఇప్పుడు చేయడానికి నాకు వీలు పడటం లేదు. ఎందుకంటే పద్నాలుగు వందల నలభై కోట్లు ఇప్పుడు మీ అందరి మధ్యలోకి వచ్చేస్తాయి. అవి మన ఎక్స్చేంజ్లో పెడితే మొత్తం కాయిన్స్ అన్నీ ఒక రూపాయి కూడా ఎవరు తీసుకోరు, తగ్గించేస్తారు, డీలిస్ట్ అయిపోద్ది. అందరూ పట్టుకెళ్ళి నాకు రూపాయికి వద్దు, అది రూపాయి చాలు అని ఒకటి పెడతాడు, అంత వద్దు నాకు రూ నాకు పావలా చాలు, పది పైసలు చాలు, ఐదు పైసలు చాలు, పైసలు చాలు అని పెట్టేశారు అనుకోండి, విలువ లేని కాయిన్ అయిపోద్ది. అందువల్ల ఎక్స్చేంజ్లోకి ఇస్తే ఇక్కడ ఎక్కడ పెరగదు. యూటిలిటీ తీసుకున్నాను, మరి మన కాయిన్ ఎలా లక్ష వెళ్తుంది? అందుకోసమే ఆలోచించి మేమందరమే ఆ వేళ స్టేట్ కమిటీస్ రెండు వచ్చాయి, అందరం ఆలోచించి D' COIN అనే దాన్ని ఒక దాన్ని తీసుకొద్దాం అనుకున్నాను. అంటే ఆ కాయిన్ పేరు నేను చెప్పలేదు, వాళ్ళే చెప్పారు. ఏంటంటే మీరు చెప్పారు కదా, ఓకే మీరు చెప్పారు, ఆ కాయిన్ ఇప్పుడు ఇస్తున్నాను. ఇప్పుడు ఇది ఎలా పనికి వస్తుంది, ఎలా మీకు ఉపయోగపడుతుంది ఇప్పుడు చెప్తాను. ఎలా ఉపయోగపడుతుంది అంటే యూటిలిటీ ఇస్తుంది కదా, అందులో మార్చేస్తాం ఏందని వాళ్ళకి వీళ్ళకి అన్నిటికీ మీకు డబ్బులు అయిపోతాయి. మరి కంపెనీకి వచ్చిన లాభమే కదా మీకు ఇస్తున్నాను. ఓకే, అందుకని D' COIN తీసుకొచ్చాను. ఇది సాహసోపేతమైన నిర్ణయాలు ఇవన్నీ. ఎవరు అలా నిర్ణయం తీసుకొని నిలబడరు. ఇప్పుడు నీకు నేను కనిపిస్తున్నంత క్లియర్గా నేను హెల్త్ పరంగా లేను, నాకు కొంచెం నడలేను. కొన్ని వీడియోస్ మీరు చూసారు, కొంచెం వీడియో బాగా నడలేను, చేయి కూడా సరిగా పనికిరాదు, ఇది పనికిరాదు. అయినా సరే ఇది పనికొస్తుంది కదా, మీరు కావాలి కదా, మీరు నాకు కావాలి కదా, అందుకోసం చేస్తున్నాను. దేశం కానీ దేశం వచ్చి రాత్రి పగలు కష్టపడుతున్నాను. ఎందుకోసం? నా కుటుంబం కోసం. నా కుటుంబం కోసం కాదు, మీకోసం నేను కష్టపడుతున్నాను. ఓకే, ఇప్పుడు D' COIN నాకు కూడా ట్రస్ట్ వ్యాలెట్లో లేకపోతే పన్నెండు రూపాయలు పెట్టలేను నేను. ఆఫ్ కోర్స్ వాళ్ళకి లేకపోవచ్చు, నేను అక్కడక్కడ విభేదించట్లేదు, నేను పెట్టలేను. మరి నాకు కూడా అందరిలాగా D' COIN కావాలి, అది లక్షకెళ్తే నేను చూద్దాం అనుకుంటున్నాను. లక్కీగా అది అంతకంటే పెరిగిపోతే ఆ అనుభవాన్ని, ఆ లాభాలను నేను పొందాలనుకుంటున్నాను. నేను పన్నెండు రూపాయలు చేయలేను, ఏం చేద్దాం? నాకు ఇలాంటి మెసేజ్లు చాలా వచ్చాయి. ఓకే, ఎంత మన ఫ్యామిలీ కదా. అప్పుడు ఏం చేశానంటే ఉదయం చెప్పింది ఏంటంటే, మీరు ట్రస్ట్ వ్యాలెట్లో పెట్టకుండా డైరెక్ట్గా మన తాలూకు క్యూలైఫ్లో పట్టిపోయినా మీకు ఒకటి ఈ కాయిన్ వస్తుంది. ఓకే, పన్నెండు రూపాయలు పెట్టవసరం లేదు. ఒకవేళ నువ్వు ట్రస్ట్ వ్యాలెట్లోకి తీసుకెళ్తానంటాను, పన్నెండు రూపాయలు పెట్టలేవు, అప్పుడు కూడా నీకు ఒక D' COIN వస్తుంది. రెండింటిలో కూడా వస్తుంది, రెండూ ఫ్రీనే, మీరు ఒక్క రూపాయి చెల్లించవసరం లేదు. రైట్. ఇప్పుడు మరి కంపెనీకి ఉండే ఖర్చులు, దీని తాలూకా సర్వర్ మెయింటెనెన్స్, సాఫ్ట్వేర్లకు ఇచ్చినవి, ఎక్స్చేంజ్లో పెట్టడానికి, ఇలా ఎన్నో ఖర్చులు ఉంటాయి మనకి. మరి బీసీట్లో నేను రావు, అదంతా నేను వ్యాపారంలోనే మీ కాయిన్స్ అన్ని తీసుకోవాలి. రైట్. మరి D' కాయిన్లో ఏం రావు, మీకు అంత ఫ్రీగా ఇచ్చాను. అందుకని ఎవరైతే ట్రస్ట్ వ్యాలెట్కు పన్నెండు రూపాయలు కూపన్ పెడతారో వాళ్ళకి ఒక కూపన్ ఇస్తాను, సారీ ఒక కాయిన్ వస్తాను. అంటే మీకు మామూలుగా మీ హక్కుదారుగా, నేను డాడీ హక్కు డాడీ నుంచి హక్కుదారుగా తీసుకున్నట్టు ఒక కాయిన్, మీరు కానీ ట్రస్ట్ వ్యాలెట్కి సంబంధించిన కూపన్ పెడితే ఇంకో కాయిన్ వస్తుంది, ఇంకో కాయిన్ వస్తుంది. ఎందుకు రెండున్నర కోట్లు పెట్టాను, ఆ రెండున్నరని ఇప్పుడు రెండు తగ్గిస్తున్నాను. బిట్ కాయిన్ కంటే మనది బాగా తక్కువ ఉండాలి, రైట్, తక్కువ ఉండాలి. కాబట్టి ఇప్పుడు నేను ఎక్కువ కాయిన్స్ ఇవ్వలేము. ఎక్కువ కాయిన్స్ ఇస్తే మళ్ళీ మమ్మల్ని యథా రాజా మళ్ళీ తగ్గిపోతే మళ్ళీ రేట్ పెరుగుతుంది, దీనికోసం మళ్ళీ మనం చాలా మాట్లాడుకుంటాం. అందుకోసం వంద మంది అవసరం లేదు, ఒక్కడైతే చాలు, సరైనడు కదా. ఆ సరైనదే ఈ కాయిన్ తీసుకొచ్చాను. ఆ కాయిన్ యూటిలిటీ తీసుకున్నాను, క్లోజ్ డిసెంబర్ క్లోజ్ అయిపోతే ఎలా క్లోజ్ అయిపోతే నీకు మీకు చెప్తాను. ఓకే, ఇప్పుడు నువ్వు పెట్టలేనప్పుడు నువ్వు పెట్టేస్తే ఇంకో కాయిన్ వస్తుంది. నీకు రెండు కాయిన్స్, ఒకటి నీకు వచ్చింది, ఇంకోటి కూపన్కి వచ్చింది, మొత్తం రెండు కాయిన్స్. ఒక లేదు నువ్వు కూపన్ పెట్టనన్నావు, ఓకే, ఆ కూపన్ ఇంకో స్పాన్సర్కి ఇచ్చేస్తాను. ఆ స్పాన్సర్ ఏం చేస్తాడు, అవుట్ సైడ్ ఉండాలి, కిబోలో ఉండకూడదు, కిబో అకౌంట్ కూడా ఉండకూడదు దానికి. అలా ఉన్న వాళ్ళకి ఈ కూపన్ స్పాన్సర్ చేయించి నీ అకౌంట్కి కనెక్ట్ చేస్తాను. మీరు ఏం చేయవసరం లేదు, నాకు స్పాన్సర్ సపోర్ట్ కావాలి, ఆ బటన్ నొక్కండి, ఫినిష్. ఆ ఒక్కదాని ఆప్షన్ నొక్కండి, నీకు స్పాన్సర్ సపోర్ట్ వస్తుంది. ఆ స్పాన్సర్ ఎవరైతే పన్నెండు రూపాయలు ఖర్చు పెట్టారో, ఇక్కడ పన్నెండు కాదు వన్ ట్వంటీ రూపీస్, నా అది నాకు కొత్త కుటుంబం అవుతుంది, పాతలు కాదు, మీరు కాదు, వేరే వాళ్ళు వస్తారు, అందుకని నూట ఇరవై రూపాయలు. ఇప్పుడు మీ కాయిన్స్ వచ్చేస్తే టెస్ట్ పెట్టేటప్పుడు BCT ఒక డాడీ కాయిన్ వస్తుంది, తీసుకోండి. ఈ కూపన్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి అగైన్ వీళ్ళకు ఒక డాడీ కాయిన్ ఇస్తున్నాను. ఒకవేళ మీరు నీకు నువ్వే తోడు అనుకోండి, నీకు నేను చెప్పినట్టుగా నాలుగు ఏడు పద్నాలుగు వచ్చేస్తాయి, దాని పక్కన పెట్టండి. నువ్వు బైక్ విన్నర్వి, సెల్ విన్నర్వి, కారు విన్నర్వి, అలాగే ఏదైనా ఉందనుకో, ఆ కాయిన్స్ అన్నీ నీకు రావు. ఎందుకంటే నీకు ఇక్కడ రావాల్సినవి నీకు అకౌంట్ పరంగా నీకు వస్తుంది, ఇప్పుడు రావు. ఇప్పుడు ఏం చేద్దాం ఇప్పుడు ఏం చేద్దాం జస్ట్ ఎవడైతే కూపన్ ఇచ్చారో వాళ్ళకి ఇచ్చేస్తాం, రైట్? మీరు అనుకున్నట్టు అదే కదా. పొద్దున్న నన్ను అడిగారు చాలామంది, నిన్న మొన్న అడుగుతున్నారు, మేము డబ్బులు పెట్టలేం, మేము ఏమీ ఇవ్వం, ఇన్నాళ్ళు ఉన్నాం, ఏదో చూసాం, మాకు ఫ్రీగా ఇవ్వాల్సిందే, రైట్? ఫ్రీగానే మీకు వస్తుంది, డౌట్ ఏం లేదు అందులో. ఈ నిర్ణయం తీసుకున్నాను, దాని ప్రకారం ఇప్పుడు నేను ఇండియాకి వచ్చిన వెంటనే ఆ కూపన్ రెడీ చేసి వాళ్ళకి ఇస్తాను. మీరు డైరెక్ట్గా ఎలాగైనా మీతో ట్రస్ట్ ఫైల్లో పెట్టుకోండి, లేదా మీ ఈ క్యూ లైఫ్లో తీసుకోండి, మీ ఇష్టం, మీ కాయిన్కి వచ్చేస్తుంది, రైట్? ఇప్పుడు ఆ కాయిన్స్ ఎలాగవుతాయో నేను చెప్తాను. ఇప్పుడు డాడీ కాయిన్ని లాంచ్ చేస్తున్నాం మనం. వెయ్యి రూపాయలు లాంచ్ చేయాలంటే మనం ఎంత పెట్టాలా? క్యాష్ పెట్టాలి కదా ఎక్స్చేంజ్లోను. మన దగ్గర ఎన్ని ఉన్నాయో అవన్నీ మంచి రేటుకి వెళ్ళాలంటే ఇప్పుడు ఒక ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లోకి, అది ఎవరైనా పర్లేదు, మంచి ఈ ఎక్స్చేంజ్లో ఎక్కువ మంది ఉందని ఇద్దాం, ఓకే, అది అది సెకండ్ మాట్లాడదాం అది. అయితే ఇప్పుడు అందులో లక్షకి వెళ్ళాలనే లక్ష్యం ఇప్పుడు నేను నెరవేర్చుకుంటాను, దాన్ని లాంచ్ చేస్తాను. ఇప్పుడు దాని యూటిలిటీ ఎలా ఉంటుందంటే, కొంచెం లేట్గా చెప్తారనుకున్నాను, కొంచెం డాడీస్కి ముందుగా చెప్తే కొంచెం మన మధ్యన ఉన్న బంధం ఇంకా బలపడుతుందని చెప్తున్నాను. అదేంటంటే, మీ దగ్గర BCT కాయిన్స్ ఉన్నాయి, నేను మాత్రం D coin తీసుకుంటాను, BCT తీసుకోను అనుకుందాం, మరి కంగారు పడతారు, BCT కూడా తీసుకుంటాను, ఓకే. అయితే ఎలా తీసుకుంటాను, ఏం తీసుకుంటాను చెప్తాను. ఇప్పుడు మనం లాంచ్ చేసిన తర్వాత నేను BCT కాయిన్కి ఒక పర్సెంటేజ్ తీసుకుంటాను, D కాయిన్కి అంతకంటే ఎక్కువ పర్సెంటేజ్ తీసుకుంటాను, అంతకంటే ఎక్కువ పర్సెంటేజ్ తీసుకుంటాను. ఇప్పుడు ఉదాహరణకి బండి ఉందనుకోండి, BCT కాయిన్ మీరు ఇచ్చారు, మీరు ఓ five percent three percent something అలా తీసుకుంటారు, ఏ వస్తువునే మన దగ్గర మాట్లాడుకుందాం. అదే D coin ఇచ్చేవనుకో, నేను అనుకుంటున్నాను ఇప్పటికి forty to sixty percent coins తీసుకోవాలనుకున్నాను D coins. Right, బాగుంది కదా. Forty to sixty percent D coin తీసుకుంటాం మనం. అంటే డీ కాయిన్కి ఇప్పుడు వాల్యూ పెరుగుతుంది. బయట వాళ్ళందరూ మన ప్రొడక్ట్ కొనాలంటే డీ కాయిన్ తీసుకొస్తారు. అది ఎలాగా, వెయ్యి రూపాయలు లాంచ్ చేసాం, మీరు వెయ్యి రూపాయలకి కాయిన్ కొన్నారు, అవుటర్ అనుకోండి, ఒక అవుటర్ కొన్నాడు, వెయ్యి రూపాయలకి కొన్నాడు. ఆ వెయ్యి రూపాయలకి ఈ కాయిన్ని కొన కొన్నాడు కదా, నేను దానికి పదకొండు వందల రూపాయలు తీసుకుంటా ఇస్తాను. రైట్, బాగుంది కదా. ఎక్స్చేంజ్లో వేల రేటు కంటే వంద ఎక్కువ ఇస్తాను. అప్పుడు ఏం చేస్తారు, సుమారుగా టెన్ పర్సెంట్ మనం అలా మాట్లాడుకుందాం, టెన్ పర్సెంట్ ఎక్కువ ఇస్తాను. రెండు వేలకి వెళ్తే రెండు వేల ఒక వంద, అంటే రెండు వందలు అనుకోండి, అలా తీసుకుంటాను. మూడు వేలకి వెళ్తే మూడు వేల మూడు వందలు తీసుకుంటాను. నాలుగు వేలకి వెళ్తే నాలుగు నాలుగు, మరి లక్షకి వెళ్తే లక్ష పదివేలకు నేను తీసుకుంటాను. ఈ BCT కాయిన్స్ అన్నీ క్లోజ్ చేసే వరకు. ఆ తర్వాత ఇట్లు కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు డీ కాయిన్ టెన్ పర్సెంట్ ఎక్కువ తీసుకుంటాం. మనం తీసుకునే ప్రోడక్ట్లో forty to fifty percent D coin తీసుకుంటాం. ఒకవేళ మీరు BCT ఇచ్చారనుకోండి, నేను ఫైవ్ టు టెన్ పర్సెంట్ అంటే ఫైవ్ టు కాదు one to ten percent depending on product తీసుకుంటాను. మీరు అక్కడ చేయొచ్చు, ఇక్కడ చేయొచ్చు. అయితే లేదు అవుటర్ ఉన్నాడు, అవుటర్ దగ్గర డీ కాయిన్స్ లేవు, కొనుక్కోవచ్చు. లేదా మీ దగ్గర ఉన్నటువంటి ఈ BCT కాయిన్స్ స్వాప్ చేసి డీ కాయిన్గా మార్చుకోవచ్చు, మీరైనా బయట ఎవరైనా. ఆ రోజు ఉదయం ఉదాహరణకి వెయ్యి రూపాయలు ఉంది, నువ్వు వెయ్యి కాయిన్స్ ఇచ్చేస్తావు, స్వాప్ చేసి ఒక కాయిన్ పట్టుకెళ్తావు. వెయ్యి కాయిన్స్ ఇస్తే వెయ్యి రూపాయలు వస్తుంది, డీ కాయిన్ ఇస్తే పదకొండు వందల రూపాయలు వస్తుంది. రైట్, పదివేల కాయిన్స్ BCT ఇస్తే పదివేలే అవుతుంది. అదే డీ కాయిన్గా మార్చుకుంటే పదివేల కాయిన్స్ ఇచ్చేసి డీ కాయిన్ తీసుకున్నావు అనుకో, నీకు ఇప్పుడు పదకొండు వేల రూపాయలు వస్తుంది. ఏం చేస్తావు నువ్వు? అర్జెంటుగా డీ కాయిన్ తీసుకొని ఈ స్వాప్ చేసి BCT ఇచ్చేస్తావు. మరి కొనుక్కున్నాడు ఏం చేస్తాడు? అక్కడ లాభం వస్తుంది. ఇక్కడ కొనుక్కున్నప్పుడు రెండు లాభాలు, మీకైనా వాళ్ళకైనా. డీ కాయిన్ ఒక పదివేలు కొన్నాడు, ఆ పదివేలు తీసుకొస్తే ఇక్కడ ఏం చేస్తాను? ఉదాహరణకి ఇరవై వేలు, ఒక పద్దెనిమిది వేల రూపాయలు అప్రాక్సిమేట్గా పద్దెనిమిది వేల రూపాయలు విలువైనటువంటి వస్తువు కొంటున్నాడు. ఇందులో నేను పదివేల రూపాయలు డీ కాయిన్ తీసుకుంటాను, ఎనిమిది వేలు సారీ ఎనిమిది వేలు తీసుకుంటాను. మరి ఇక్కడ ఈ వెయ్యి రూపాయలు పదివేల రూపాయలు క్యాష్ తీసుకుంటాను. అంటే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు తీసుకున్నాను. థర్టీ టు సిక్స్టీ అదే ముప్పై నుంచి ఫిఫ్టీ పర్సెంట్ అలా ఉండదు, నేను ఫార్టీ టు ఫిఫ్టీ అన్నట్టు చూస్తున్నాను. కొన్ని ప్రోడక్ట్ల మీద తగ్గిస్తాను. ఓకే, ఇప్పుడు ఏమవుతుంది నీకు? అక్కడేమో సరుకు కొనుక్కోవడానికి కాయిన్ తీసుకుంటాం, పాత కాయిన్ దగ్గర ఉన్నదనుకో అద్భుతం, కొత్తది కొనుక్కున్నాను అనుకో టెన్ పర్సెంట్ ఎక్కువ వస్తుంది. మరి కొత్తది కావాలంటే బీసీటీలో ఉన్న రేట్ కంటే ఇక్కడ దగ్గర కొనుక్కుంటే రెండు లాభాలు. ఈ ఈ స్వాప్ చేసి కాయిన్ తీసుకోవచ్చు. బాగుంది కదా. మొత్తం ఈ కాయిన్స్ అన్నీ ఎవరైనా తీసుకుంటారు కదా, దాని బెనిఫిట్ ఉన్నది కాబట్టి. దానిలో ఇంకా కొత్త మార్పులు ఎన్నో వచ్చి దీంతో మీ దగ్గర తీసుకొస్తున్నాం. చూద్దాం, డిసెంబర్ వరకు మనం టైం తీసుకున్నాం కదా, ఏం జరుగుతుందో చూద్దాం. ఓకే, ఇప్పుడు మన కాయిన్ పెరుగుతున్న కొద్ది ఇప్పుడు వెంచర్లు వస్తున్నాయి మనకి. ఇప్పుడు మొన్నటి కాదు, ఈసారి కొత్త మారుస్తున్నాను.
చేంజ్ చేస్తాను మన తాలూకు వెంచర్లు. దాంట్లో కూడా ఇదే వెర్షన్లో నేను తీసుకుంటాను. సేమ్ వెర్షన్ సేమ్ వెర్షన్లో అక్కడ కూడా డీ కాయిన్ తీసుకుంటాను. మరి సైట్ కొన్నోళ్ళకి లక్ష రూపాయలు పెట్టి, ఇప్పుడు పది లక్షలు పెట్టి ఒక సైటో లేదంటే ఫ్లాటో కొన్నారు అనుకుందాం, ప్లాట్ are flat. ఇందులో నేను ఫార్టీ పర్సెంట్ లేదంటే థర్టీ పర్సెంట్ లేదంటే ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుని ఫార్టీ పర్సెంట్ మాట్లాడదాం. నేను డీ కాయిన్ తీసుకుంటున్నాను అనుకోండి, వీడు ఏం చేయాలా, కాయిన్ రేట్ లక్ష రూపాయలు ఉంది అనుకుందాం, కొంచెం చేసి పారేస్తాను, అందులో తిరగలేదు అయిపోద్ది. నాలుగు కాయిన్స్ ఇస్తాడు, మిగతా క్యాష్ ఇస్తాడు. కానీ ఇక్కడ నాలుగు కాయిన్ ఇవ్వడం వల్ల ఇప్పుడు ఏమైంది, నలభై వేలు పెరుగుద్ది. డీ కాయిన్స్ ఇస్తే టెన్ పర్సెంట్ ఎక్కువ తీసుకుంటున్నాను, మార్కెట్లో లక్ష ఉంది, మీరు నాకు నాలుగు కాయిన్స్ ఇచ్చారు, నేను మీకు ఎంత తీసుకోవాలి, నాలుగు లక్షల నలభై వేలు అంటే ఐదు లక్షల అరవై వేలు క్యాష్ ఇస్తాడు. ఇప్పుడు డీ కాయిన్ వాల్యూ పెరిగిందా లేదా, దానికి ఇంపార్టెంట్ వచ్చిందా లేదా, మనం తీసుకునే ప్రతి ప్రొడక్ట్లోనూ ఇదే వెర్షన్లో నాకు మొత్తం BCT అన్నీ కూడా మీకు క్యాష్ అయిపోవాలి. అది మీకు మీకు ఇచ్చి తీసుకుంటాడు, స్వాప్ చేస్తాడు, మీకు ఇచ్చేస్తాడు, మీరేం డీ కాయిన్ తీసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఉన్న BCT కొనుక్కుంటాడు, కొనుక్కొని ఆ కాయిన్స్ ఇచ్చేసి డాడీ కాయిన్ తీసుకుంటాడు. ఏమవుద్ది, ఆటోమేటిక్గా దీని రేటు హైక్ అవుద్ది. ఇది ఒక్క సూత్రం చెప్పాను, ఇంకా ఉన్నాయి. అద్భుతం చేద్దాం, మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి. మీకు ఒక పక్క డీ కాయిన్ పెరుగుతుంది, ఇంకో పక్క BCT మొత్తం యూటిలిటీ మారిపోద్ది. యూటిలిటీకి వెళ్ళిన ప్రతి BCT కాయిన్ని నేను బర్న్ చేసేస్తున్నాను, మీకు ముందే మాట ఇచ్చాను. అవన్నీ బర్న్ చేసిన తర్వాత మళ్ళీ మీకు బీసీటీని మరో రూపంలో, అంటే అదే BCT అనుకుందాం, మరో రూపంలో టెన్ క్రోర్స్ కంటే తక్కువ పెట్టి మళ్ళీ మీకు ఇస్తాను. డీ కాయిన్ ఉంటుంది, ఇప్పుడు BCT కూడా పది కోట్ల లోపు ఉంటుంది. ఇప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్దాం, ఏమవుద్ది, అది పెరుగుద్ది, ఇది పెరుగుద్ది, రైట్? కాబట్టి అటు బీసీటీకి న్యాయం చేస్తాం, ఆ తర్వాత మళ్ళీ మీకు BCT ఇస్తాను. ఎందుకంటే నాకు లక్ష ఇక్కడే కాదు అక్కడ రావాలని కూడా ఉంది. చూద్దాం, మనం పది కోట్లు పెట్టినప్పుడు దాన్ని ఎలా తీసుకెళ్ళాలో, దాన్ని ఎలా చేయాలో దానికి చూద్దాం, దాని సంగతి కూడా తెలిచేద్దాం. దాన్ని కూడా మనం యూటిలిటీలోకి తీసుకుంటే అది ఎలా పోతుందో అది కూడా చూసేస్తాను, అది కూడా క్లోజ్ చేసేద్దాం. ఓకే, అంటే అది కూడా మంచి రేటుకి వస్తుంది, డీ కాయిన్ కూడా సూపర్ రేటుకి వెళ్ళిపోద్ది. మరి లక్ష దాటాలి. అంతిమంగా అంతిమంగా అద్దరిపోయేలాగా బిట్ కాయిన్కి నువ్వే పోటీ కావాలా, నువ్వే పోటీ కావాలా, అంతే. ఇప్పుడు నెక్స్ట్ ఈ అక్టోబర్ ఇది ఆగస్ట్లో ఇది లాంచ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాం మన బిట్ మన డీ కాయిన్. దీన్ని ఇంకొంచెం ముందు ఇంకా తీసుకెళ్ళి వేరే తరహాలు కూడా చేయడానికి ప్లాన్ చేసుకున్నాను. చూద్దాం ఎందుకు ఇది లక్ష దాటి బిట్ కాయిన్ పోటీ వెళ్దాం. బిట్ కాయిన్ పోటీ వెళ్ళడం అనేది తప్పేం కాదు. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఒరే మన ఇంటి పక్కని కరెక్ట్గా ఉన్నారు, ఆయనకి మించినోడు అయిపోవాలి, నువ్వు అంత బాగా చదువుకోవాలి అని చెప్తారు. లేదా గుమస్తా ఉన్నారు, ఎంప్లాయ్ ఉన్నారు, అంతకంటే పెద్దోడు అయిపోవాలి బ్యాంక్ ఎంప్లాయ్, అండ్ నువ్వు మేనేజర్ అయిపోవాలి, మేనేజర్ నువ్వు రీజనల్ మేనేజర్ అయిపోవాలి అని పిల్లలకి లేదా లక్ష్యం పెట్టుకోవచ్చు కదా, తప్పేం లేదు. ఇది టార్గెట్ అనేది ఉన్నతమైన వాటిలో పెట్టుకుంటాం మనం. బిట్ కాయిన్ అనేది ఒక ఉన్నతమైన కాయిన్ నా దృష్టిలో. అలాంటి దాన్ని ఆదర్శంగా తీసుకుని దానికోసం చేయడం తప్పేం లేదు. ఇప్పుడు <clears throat> ఓ ఏదైనా చేస్తున్నప్పుడు అంతకు మించి అంతకు మించి మనం గొప్పలం అవ్వాలి అని అనుకుంటాడు మనిషి. ఆ అంతకు మించి అనేది ఏదై ఉండాలి? మంచిదై ఉండాలి, నిజాయితీగా ఉండాలి, విలువైందని ఉండాలి, మర్యాద కలిగింది ఉండాలి, అందరికీ పనికొచ్చిందని అనుకుంటాను. అందుకని చెడుగా చూడడం కదా దాన్ని. అలాగే బిట్ కాయిన్ ఈరోజు ప్రపంచంలో క్రిప్టోలో కరెన్సీలో అద్భుతంగా దానికి ఒక ట్రేడ్ మార్క్ ఉంది. మరి కొడితే నువ్వు వాళ్ళని ఆదర్శ పెట్టుకోవాలి కానీ చిన్న చిన్న ఎందుకు పెట్టుకుంటాం మనం? పెట్టుకోం. నేను మొదటి నుంచి అదే ఉన్నాను. కాబట్టి బిట్ కాయిన్కి పోటీగా మన కాయిన్ వెళ్తుంది, డీ కాయిన్ వెళ్తుంది బిట్ కాయిన్ పోటీగా. ఇప్పుడు మీరు మీ దగ్గర ఉన్నటువంటి అకౌంట్లో ఫ్రీగా వస్తున్న ప్రతిదాన్ని అయితే అయితే మీరు టెస్ట్ ఇది టెస్ట్ పెట్టేసుకోండి, మీకు కాయిన్స్ వచ్చేస్తుంది. అది స్పాన్సర్ అవ్వచ్చు, లేదా నువ్వే అవ్వచ్చు. ఇంకొక ఆయన నీకైనా వస్తుంది, బయటకి వెళ్తుంది. కానీ ఒకటి గ్యారంటీ కదా, వస్తే రెండు రెండు పెట్టుకుంటే లేదు అది నీకు అవదు, అది వర్క్ తిరగటం లేదు, ఇందులో పెట్టుకో, ఇది క్యూలైఫ్లో పెట్టుకో. ఇప్పుడు మిగతా అకౌంట్స్కి కొన్ని ఫోన్ నెంబర్ గురించో లేదంటే పాస్వర్డ్ పోయిందో ఇలాంటివి ఉన్నాయి కదా, దాని గురించి మళ్ళీ మాట్లాడతాను మీతో. ఇవాటికి ఈ విషయాన్ని చర్చించుకున్నాం, చాలా సంతోషం. రైట్, దా మనం బిట్ కాయిన్తో పోటీ పడదాం. Thank you daddies, love you.